హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to EswarSrija మన యూట్యూబ్ ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. అందరికీ ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మా ఇంట్లో వినాయక చవితి ఎలా జరుపుకున్నానో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ముందుగా నేను ఫ్రెష్ అయిపోయిన తర్వాత ముందుగా పులిహోర అయితే రెడీ చేసుకున్నానండి. చింతపండు గుజ్జు తీసుకున్నాను. అలాగే ఆవాలు, పచ్చెనపప్పు, మినపప్పు, ఏడుశనగుళ్ళు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అయితే తీసుకున్నాను. ఫస్ట్గా అయితే స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి అందులో ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత మినపప్పు, శనగపప్పు, ఆవాలు వేసి ద్వారగా వేగించుకోవాలి. ద్వారగా అంటే గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేగించుకోండి. అలాగని మరీ గోల్డెన్ కలర్ కాదు, లైట్గా. చింతపండు పులుసుకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలండి. ఎందుకంటే మనం చింతపండు వేసిన తర్వాత అసలు ఆయిల్ అనేదే కనిపించదు. ఇలా పప్పులు వేగిన తర్వాత వేరుశనగుళ్ళు కూడా వేసి వేగించుకోవాలి. లేదు ఇందులో వేగించుకొని విడిగా వేగించుకొని కలుపుకోవచ్చు అనుకున్నా సరే వేరుశనగుళ్ళు విడిగా వేగించి పులిహోరలో కలుపుకోవచ్చండి. నేనైతే డైరెక్ట్గా పులుసులు వేసి ఉడకబెడుతున్నానండి. అలాగే ఎండుమిర్చి కూడా వేసేసుకొని వేగించుకోవాలి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసుకుందాం, శుభ్రంగా కడిగేసుకొని. ఇలా మొత్తం వేగిన తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి అనేది వేసుకుందాం. ఇలా పచ్చిమిర్చి మొత్తం అన్నీ వేగిన తర్వాత ఇప్పుడు ముందుగా మనం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జుని ఇందులో అయితే వేసుకుందాం. చింతపండు గుజ్జులో కొంచెం వాటర్ వేసి కొంచెం పలసగా కలుపుకోండి. మరీ పలచగా కాదు, అలాగని మరీ గట్టిగా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. ఆ గుజ్జు అంతా ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకున్నాక మగ్గనివ్వాలండి. చింతపండు గుజ్జుని పచ్చివాసన పోయేదాకా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆయిల్ పైకి వచ్చేదాకా ఉడికించుకోవాలండి. అప్పుడే టేస్టీగా ఉంటుంది చింతపండు పులుసు కలుపుకుంటే.
ఇప్పుడు పక్కనున్న స్టవ్ కూడా వెలిగించుకొని మూకుడు పెట్టుకొని అందులో ఉప్మా రవ్వ వేసుకొని ద్వారగా వేగించుకుందామండి. కొన్ని రవ్వ లడ్డూలు కూడా చేసుకోవాలనిపించింది, అందుకనే కొంచెం ఉప్మా రవ్వ అయితే ఇంట్లో ఉంటే అది వేగించి లడ్డూలు చేద్దామని అనుకుంటున్నానండి, అందుకనే వేగిస్తున్నాను. ఇలా రవ్వ వేగిన తర్వాత పంచదార కూడా వేసుకొని మొత్తం అంతా కలిసేలాగైతే కలిపేసుకోవాలి. పావు కేజీ ఉప్మా రవ్వ అయితే పావు కేజీ కంటే తక్కువ పంచదార వేసుకోవాలండి. కొలత చెప్తున్నాను. స్వీట్ ఎక్కువ తినాలనుకుంటే రెండు సమానంగా వేసుకోండి. చూసారా చింతపండు గుజ్జులో ఆయిల్ అంతా పైకి ఎలా వస్తుందో, ఇలా వచ్చేదాకైతే ఉడకబెట్టుకోవాలి. ఇంక ఇప్పుడు అది అయిపోయిందండి. మూత పెట్టి పక్కన అయితే పెట్టేసుకుందాము. ఇలా వేగించుకున్న రవ్వలోని మనం వేడిపాలు వేసి లడ్డూలు అయితే చుట్టుకోవాలండి. ఇందులోని జీడిపప్పు, బాదం పప్పు, డ్రై ఫ్రూట్స్ అన్ని రకాలు వేసుకోవచ్చండి. నా దగ్గర లేవు కాబట్టి నేను వేయలేదు. అసలు రవ్వ లడ్డూలు చేయాలనుకోలేదండి. ఇంట్లో కొంచెం రవ్వ ఉంటే చేద్దాంలే అని మొదలుపెట్టాను, చేస్తాను. కొన్ని సగ్గుబియ్యాన్ని శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకొని ఇలా ఉడకబెట్టుకోవాలండి. ఎందుకు ఉడకబెట్టుకుంటున్నానో నేను తర్వాత చెప్తాను. అలాగే పులిహోర కోసం రైస్ కూడా ఉడకబెట్టేసుకుంటున్నానండి. ఇదిగోండి, ఈ బెల్లం తాలికలోనే ఆ సగ్గుబియ్యం వాటర్ వేసి పిండిలో మెత్తగా కలుపుకున్నానండి. ఈ సగ్గుబియ్యం వాటర్ వేసి ఎప్పుడైతే కలిపామో మనం తాలికను ఉడకబెట్టుకున్నప్పుడు అస్సలు విరిగిపోకుండా చాలా చక్కగా వస్తాయండి. మొత్తానికి అయితే తాలికలు చేయడం కూడా అయిపోయిందండి. ఇప్పుడు వీటిని బెల్లంలో ఉడకబెట్టుకుందాము. అలాగే రవ్వ కుడుములు కూడా చేశానండి వినాయకుడి కోసము. చిన్న కుడుములు, పెద్ద కుడుములు కూడా చేశాను. ఇప్పుడు పూజ దగ్గరికి వెళ్ళిపోదాం. ముందుగానే నేను అలంకరణ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు వచ్చి దీపారాధన చేసి స్వామివారికి అయితే నమస్కరించుకున్నాను. ఈ సంవత్సరం నేను పాలి కట్టలేదండి, నార్మల్గానే చేస్తున్నాను. ఇంకా నేను వండిన ప్రసాదాలన్నీ తీసుకొచ్చి ఆ స్వామివారి ముందు పెట్టి, అలాగే కొన్ని కాయలు పళ్ళు కూడా తీసుకొచ్చి పెట్టానండి. పెట్టి స్వామివారిని అయితే నమస్కరించుకున్నాను.
మొత్తం మీద స్వామివారికి దీపారాధన చేసి నమస్కరించుకొని దర్శించుకున్నానండి. ఇంక ఫైనల్గా అయితే స్వామివారికి ఆరతి అయితే ఇచ్చేసి నేను మరొక్కసారి స్వామివారికి నమస్కరించుకుంటాను. ఈరోజు మా ఇంట్లో జరిగిన పూజ అయితే ఇదండి. మా ఇంట్లో జరిగిన పూజ మీకు ఎలా కనిపించిందో కామెంట్ చేసి అయితే చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట మీద క్లిక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you so much అండి. ఇక ముందు నుంచి కూడా నా ఛానల్ని ఇలాగే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక్కసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. అందరికీ ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గజముఖ వరదా ఓ విఘ్నరాజా గణములధినేత, గజముఖ వరదా ఓ విఘ్నరాజా గణములధినేత, నిజమగు దైవం నీవేగ స్వామి, తొలి పూజను నీకే భక్తి.